ప్రజా సమస్యలపై అధికారులు నిర్లక్ష్యం వహిస్తే క్షమించలేదని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి సూచించారు. macherla పట్టణం స్థానిక నెహ్రూ నగర్ టీడీపీ కార్యాలయంలో జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఎమ్మెల్యే జూలకంటి పాల్గొని ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రజా వినతుల్ని కింది స్థాయిలోనే పరిష్కరించేందుకు అధికారులు చొరవ చూపాలన్నారు. ప్రతి సమస్యపై బాధ్యతగా వ్యవహరించి పరిష్కరిస్తే ప్రజా దర్బార్లో ప్రజలు తనకు కావాల్సిన పని ఉందని తెలిపారు. ఎమ్మెల్యేకు నియోజకవర్గ స్థాయి ప్రజల నలభై ఆరు అర్జీలు అందించగా అందులో రెవెన్యూ, భూ వివాదాలు, నూతన పెన్షన్లు వంటివి అర్జీలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పొలం ఉంది సార్, రెండు వందల తొంభై ఆరు సర్వే నెంబర్. అయితే అక్కడ చుట్టుపక్కల అందరూ వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు పాస్బుక్లు చేయించుకున్నారు. ముప్పై ఏళ్ళుగా మేము పండించుకుంటున్నాం పొలం. పాస్బుక్లు వాళ్ళ పేరు మీద వచ్చాయి. భాష
రిజిస్టర్ ఎవరి పేరు మీద?
రిజిస్టర్ మా పేరు మీద అగ్రిమెంట్ సార్.
ఆ?
ఆన్లైన్లో లేదా?
ఉమ్.
ఆమె బతుకున్నానే కోడలు పొలం అమ్మేసింది.
అమ్మేసి ఆలనా పాలన చూడకుండా కొడుకు కొడుకు చచ్చిపోయాడు. కొడుకు ఎకరం డెబ్బై సెంట్లు ఉంటే కోడలు మొత్తం పొలం మొత్తం పేరు ఆ పేరు ఆ దగ్గర నుంచి చేసుకుని ఆమె అమ్ముకోవడానికి చేసుకుని ఏం లేకుండా.
సిఐ పిలిపియండి.
ఆఫీస్ నుంచి అప్లై చేశాను.
ఉమ్.
ఆఫీస్ నుంచి అప్లై చేశాను.
ఏంటి
త్రీ వీలర్.
త్రీ వీలర్ లిస్ట్ ఉంది.
కూడా కలుపుకొని కమ్ముగా చేశారు సార్. నా పొలం పొలం శ్రీనివాస్ అని
ఎవరు?
ఏ ఊరు?
రాయవారు
ఉమ్.
రామకృష్ణారెడ్డి చేపించాడు అప్పుడు. మరి నా కళ్ళ ముందరే వీరపల్లి సీను.
ఎవరు దాంట్లో ఉంది? ఎంత చేసుకొని పోండి, రూరల్ సిఐ తెచ్చుకోండి.
రేషన్ కార్డు వెళ్ళండి ఇప్పుడే.
తర్వాత కోడలు ఏమని రోడ్డు మీద పడేసింది, ఆమె పరిస్థితి దారుణంగా ఉంది. ఒకసారి పిలిపించి కౌన్సిలింగ్ చేయండి. మీ దగ్గరికి వస్తారు. మీరు ఏడున్నారు?
డయాలసిస్ ఐదు ఆరు నెలల నుంచి నడుస్తుందండి.
ఉమ్?
డయాలసిస్ నడుస్తుంది,
ఉమ్, మీకు డబ్బులు వస్తున్నాయి కదా, ఎందుకు రావట్లే?
రావట్లేదు.
కుప్పునూరు
అయితే ఇక్కడ
సేడ చేస్తున్నారు.
మార్చారు మార్చారు
గవర్నమెంట్ హాస్పిటల్
ఆ నుంచి ఒక సర్టిఫికేట్ తెచ్చుకో. ఆ నుంచి డాక్టర్ని అడిగి ఇట్లా డయాలసిస్ జరుగుతుందని ఒక సర్టిఫికేట్ తెచ్చుకో.
తెచ్చుకొని అమ్మ ఎండిఓ గారిని కలు.
మీకు పుస్తకం ఏదో ఉంటది కదా, ఆ పుస్తకం ఆ
ఉంది, పుస్తకం ఉంది సార్.
తెచ్చుకోవాలి.
పుస్తకం కాపీ పెట్టాల.
సార్ కానీ ఇంటికాడ కానీ చేయాలి.
ఎందుకు అతను?